హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our vidya'scookery. ఈరోజు మన వీడియోలో రెసిపీ బొబ్బట్లు. భక్ష్యాలు, ఓళిగలు ఇలా ఎన్నో పేర్లతో పిలువబడే ఈ స్వీట్ పాతకాలం నుంచి అందరికీ ఎంతో ఇష్టంగా ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకుంటూనే ఉన్నాం కదా. దీనికోసం ముందరగా ఒక 2 గ్లాసుల దాకా శనగపప్పుని నేను ఉడకబెట్టుకుంటున్నానండి. మ్యాక్సిమం కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది కదా అనే ఫీలింగ్ ఉంటుంది. బట్ పప్పుని ఇలా కుక్కర్లో కాకుండా విడిగా మనం ఉడకబెట్టుకుంటే చాలా మంచి రుచి ఉంటుందండి. అండ్ మనకి చేసుకోవడం కూడా చాలా ఈజీ. అది ఇలా విడివిడిగా ఉడికి చాలా మంచి రుచిని ఇస్తుంది. సో పప్పుని ఒకసారి బాగా వాష్ చేసేసుకున్న తర్వాత ఉడకడానికి సరిపడా వాటర్ పోసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఉడికించుకోవాలి. నేను ఈరోజైతే మా మేనకోడలు బోర్లా పడిందండి. సో బొబ్బట్లు అందుకోసం వండుతున్నాను. ఇలా మనం మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని దీన్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడికి పట్టిన తర్వాత లైట్గా సిమ్లో పెట్టుకుని లిడ్ పెట్టుకుని ఉడికించుకుంటే తొందరగా ఉడికిపోతుందండి. అండ్ మనం పైన దీనికి పెట్టే తోపుని ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం మనం ఎంత పప్పునైతే తీసుకున్నామో అంతవరకు మనకి మైదా పిండి కొలుచుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నేను 2 గ్లాసుల పప్పు తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసుల వరకు మైదా పిండిని ఒక గిన్నెలోకి తీసుకుని దీనిలో మనం కొద్దిగా వెన్నపూస వేసుకోవాలండి. నేనైతే ఫ్రెష్ వెన్నపూస వేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ అండ్ ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా వెన్నపూస కానీ బటర్ కానీ వేసుకోవాలి. బటర్ కన్నా ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న వెన్నపూస వేసుకుంటే బొబ్బట్లు చాలా మెత్తగా చాలా రుచిగా వస్తాయండి. ఒక 2 రోజులు నిలవ ఉన్నా కూడా ఆ మెత్తదనం అలాగే ఉంటుంది. ఇప్పుడు ఈ బటర్ అంతా పిండికి బాగా పట్టించిన తర్వాత వాటర్ పోసుకుని చపాతీ పిండి కన్సిస్టెన్సీ కన్నా కొంచెం లూజ్గా కలుపుకోవాలి. మనం వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ చూసుకుని దీన్ని వాటర్తో చపాతీ పిండి కన్నా కొంచెం పలుచగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. అండ్ ఫైనల్గా ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి ఒకసారి మిక్స్ చేసేసి లిడ్ పెట్టేసి దీన్ని మనం పప్పు ఉడికి పూర్ణం రెడీ చేసుకునేదాకా నాననిచ్చుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువగా నానబెట్టేస్తే పుల్లబడిపోతుంది. సో ఒక ఇంచుమించుగా హాఫ్ అన్ అవర్ దాకా నానబెట్టుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్కి పప్పు ఇలా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీనిని ఒక చిల్లుల బుట్ట లాంటి దానిలోకి తీసేసుకుంటే ఎక్స్ట్రా వాటర్ అంతా స్ట్రెయిన్ అయిపోతుంది. సో నేను పప్పు అంతటిని ఇలా చిల్లుల బుట్టలోకి వేస్తున్నాను.
ఇప్పుడు ఈ పప్పుని వాటర్ అంతా బయటికి వచ్చేసిన తర్వాత ఒక వెడల్పుగా ఉన్న పళ్ళెం లాంటి దానిలో వేసుకుంటే మనకి తొందరగా చల్లారుతుందండి. ఇలా చల్లారిపోయిన పప్పులో మనం బెల్లం కలుపుకుందాము. దీనికైతే బెల్లానికి పాకం పట్టాల్సిన అవసరం ఏముండదండి. బొబ్బట్లకి డైరెక్ట్గా బెల్లం కలిపేసుకుని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. సో 2 గ్లాసుల శనగపప్పుకి 2 గ్లాసుల బెల్లం వేస్తున్నాను. అండ్ పైన ఒక పావు గ్లాస్ పంచదార వేస్తున్నానండి. దీనివల్ల మనకి బొబ్బట్లు సరిపడా స్వీట్లో ఉండి చాలా రుచిగా ఉంటాయి. కొంచెం స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే బెల్లాన్ని కొంచెంగా తగ్గించుకుని దాని బదులు కొద్దిగా పంచదార వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతటిని ఇలా మిక్స్ చేసేసుకుని ఒక పక్కకి తీసుకుని మనం కొద్ది కొద్దిగా మిక్సర్ జార్లో వేసుకుంటూ పల్స్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. అండ్ యాలకుల్ని కూడా నేను ఇందులోనే వేసేస్తున్నానండి. ఎందుకంటే మనకి గ్రైండ్ చేసేటప్పుడు పప్పుతో సమానంగా అవి కూడా గ్రైండ్ అయిపోతాయి. ఇప్పుడు వీటన్నిటిని పల్స్ చేసుకుంటూ మొత్తం పప్పు అంతటిని ఆడి పక్కన పెట్టుకోవాలి. ఇలా మనం పల్స్ చేస్తూ ఉంటే గట్టిగా చక్కగా బెల్లం నలిగిపోతుంది, పప్పు కూడా చక్కగా గ్రైండ్ అవుతుంది, పాకం రాకుండా ఉంటుందండి. మనం పాకం పట్టం కాబట్టి మరీ ఎక్కువసేపు హై స్పీడ్లో మిక్సీ వేస్తే మనకి బాగా పాకం వచ్చేస్తుంది. సో అలా కాకుండా పల్స్ చేసుకుంటూ దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఈవెన్గా స్వీట్నెస్ స్ప్రెడ్ అయ్యేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం పెద్ద సైజులో మనం పూర్ణాన్ని ఉండల్లాగా చేసుకోవాలి. మరి కొద్దిగా పెడితే మనకి బొబ్బట్టు అంత రుచిగా ఉండదండి. సో మినిమం ఈ సైజులో ఉండలు చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా ఉండలన్నిటిని చేసి పక్కన పెట్టుకున్న తర్వాత పూర్ణం మనకి కరెక్ట్గా నానిపోయి ఉంటుందండి పైన పెట్టే తోపంతా. ఇలా ఒక్కసారి మిక్స్ చేసేసుకుని మరీ ఎక్కువగా మిక్స్ చేయకుండా కొద్దిగా ఆయిల్ చేతికి తీసుకుని చిన్న చిన్న ఉండల్లాగా తీసుకుని చేతిలో కొద్దిగా ఆయిల్ రాసుకుని మనం దీన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మరీ పల్చగా కాకుండా మరీ ఎక్కువగా పెట్టకుండా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందరగా ప్రిపేర్ చేసుకున్న పూర్ణం ఉండల్ని ఇందులో పెట్టేసుకుని మనం దీన్ని కవర్ చేసేయాలి. మైదా పిండికి సాగే గుణం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి ఈజీగానే కవర్ అయిపోతుందండి. అండ్ వెన్న వేసాం కాబట్టి చాలా మెత్తగా ఈజీగా ఇది స్ప్రెడ్ అవుతుంది. ఇలా మొత్తం సీల్ చేసుకున్న తర్వాత కొద్దిగా మైకా కవర్కి కానీ అరిటాకుకి కానీ ఆయిల్ రాసుకున్న తర్వాత దానిపైన ఇలా బొబ్బట్టుని చేత్తో ఒత్తుకోవాలి.
పాతకాలం పద్ధతిలో ఈ రకంగా ఒకసారి బొబ్బట్లు మనం ట్రై చేస్తే ఎంతో రుచిగా ఉంటాయండి. అండ్ ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా చేత్తో తీసుకుని మనం కాలిన పెనం మీద కొంచెం ఆయిల్ గ్రీజ్ చేసుకుని పెనం మీద వేసుకుని లైట్గా నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని కాల్చుకోవాలి. నేతి బొబ్బట్లు అంటే మనం నెయ్యి వేసి కాల్చుకుంటాం కదా. కాల్చుకున్న తర్వాత రెండో సైడ్కి కూడా తిప్పి కాల్చుకోవాలండి. మనం వెన్నపూస వేయడం వల్ల మెత్తగా ఉంటుంది, కొంచెం హార్డ్గా తీస్తే చిరిగినట్టు అయిపోతాయండి. సో కొంచెం జాగ్రత్తగా అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ దీన్ని కాల్చుకోవాలి. అండ్ ఫైనల్గా కాలిపోయిన తర్వాత ఒక గుడ్డని బాగా తడిపి మనం నీళ్లు పిండేసి ఇలా మడత మీద వేసుకుని బొబ్బట్టు అందులో వేసి కరెక్ట్గా ఫోల్డ్ చేసుకుంటే మనకి చక్కటి షేప్లో బొబ్బట్టు ఫోల్డ్ అయిపోతుందండి. సో ఇలాగే అన్ని బొబ్బట్లని కాల్చుకుని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా రుచిగా ఉండే ఈ బొబ్బట్లు మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి మీ ఒపీనియన్ నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మా మేనకోడల కోసం నేను చేసిన ఈ బొబ్బట్లు మీకు ఎలా అనిపించాయో మీ కామెంట్స్ని నాకు తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. Please subscribe.